హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నైట్ వచ్చేసి టిఫిన్ చేసుకున్నామండి. నా ఫేవరెట్ ప్లస్ ఆరోగ్యానికి మంచిది చపాతి. రండి మీరు కూడా తిందాము. వేడి వేడిగా చేశాను. దాంట్లో కర్రీ వచ్చేసి ఏం చేసి ఉంటానో గెస్ చేయండి. ఎంతో కష్టపడి గంట సేపు కష్టపడితే కూడా పిరికెడు కూడా కాలేదు. ఆకుకూర
ఆకుకూర కాదు, పాలకూర.
చాలా బాగుందండి టేస్ట్.
పాలకూర.
మీరు కూడా తిందురండి. పది కడ్డలు అయితే కానీ ఒక ఐదు మందికి కాదండి ఈ కర్రీ. రండి తిందాము. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సూపర్ టేస్ట్ ఉంది. చపాతీ కూడా చాలా మెత్తగా వచ్చింది. తిందాం రండి. హ్యాపీ అందరికీ హ్యాపీ వరలక్ష్మి వ్రతం. Thank you for watching. Like and subscribe.